అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆసరా పెన్షన్ల పెంపు మీద మంత్రి సీతక్క అయితే కీలక అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. చూసిన కొద్దిమంది అయినా లైక్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళకి చూపిస్తుంది, ఓహో వీరికి ఏమో ఇన్ఫర్మేషన్ ఉపయోగపడింది, అందుకని వేరే వాళ్ళకి చూపించి వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం చెత్త వీడియోస్ అన్నీ ఎలాగెలాగ స్క్రోల్ చేస్తున్నప్పుడు నా మంచి వీడియో ఒకటి దొరుకుతుంది, మీరు చూసి చక్కగా పథకాలకు అప్లై చేసుకోవచ్చు. ఓకే చూడండి, నిన్న వికలాంగుల దినోత్సవం అప్పుడు మంత్రి సీతక్క గారు వికలాంగులతో కలిసి ఒక మీటింగ్ లాంటిది ఏర్పాటు చేశారు. వికలాంగులకి పెన్షన్లు పెంచుతాం, కంగారు పడొద్దు, చెప్పుడు కొట్టు మాటలు వినొద్దు, ధర్నాలకి అవి దిగొద్దు, తర్వాత మీరే ఇరుక్కుంటారు కేసుల్లో వాటిలో అని చెప్పి వారైతే చెప్పడం అయితే జరిగింది. అలాగే వికలాంగుల పోరాట సమితి ఏదైతే ఉందో వారి యొక్క ఎవరైతే ఉంటారో చైర్మన్ పర్సన్ ఎవరైతే ఉంటారో వారైతే వికలాంగులు పోరాటం చేస్తూ ఉంటే నాకైతే చెప్పులు చీరలు పంపిణీ చేశారని అయితే వారైతే ఆ యొక్క బాధను వ్యక్తం చేయడం జరిగింది. అయితే ఈ యొక్క సీతక్క గారు చెప్పిన మాట, ఈమె గ్రామ గ్రామీణ అభివృద్ధి సంబంధించినటువంటి శాఖ, అయితే ఈమె బట్టి పెంచుతారా లేకపోతే ఈమెకి మామూలుగా ఆ మీటింగ్లో ఉన్నంతసేపు ఏదోటి చెప్పని పంపించారో మరి మనకు తెలియదు. కానీ ఈమె అయితే కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతా ఉన్నాం త్వరలోనే అని అయితే ప్రకటించడం అయితే జరిగింది. సో ఆ పెన్షన్లు అనేది ఎప్పటి నుంచి ఇస్తారనేది అయితే మాట మాత్రం చెప్పలేదు. నిన్న మాత్రం వికలాంగుల ఏదైతే ఉందో ఆ యొక్క పెన్షన్ సంబంధించినటువంటి సభ అయితే జరిగిందనమాట. అయితే మనకి జనవరిలో కానీ ఫిబ్రవరిలో కానీ వచ్చే అవకాశం అయితే ఉంది. జనవరిలోనైతే మనకి రైతు భరోసా ఇస్తా అంటున్నారు. మ్యాక్సిమం ఫిబ్రవరిలో కానీ డిసెంబర్ చివరిలో కానీ పెన్షన్ల పెంపు అవకాశం అయితే ఉంది. చూద్దాం ఈ పోరాటం ఎంతవరకు సాగుతుందో, మరి దీనికి రిప్లై ఎలాగిస్తారో మనమైతే వెయిట్ చేద్దాం. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.